శ్రీనివాస ప్రభు చూపిన 12 అద్భుత లీలలలో ఒక దానిని గురించి శ్రద్ధగా విందాం. రామకృష్ణ శర్మ లేక నీలశర్మ అనే పేరుగల ఒక దక్షిణాది బ్రాహ్మణుడు తన భార్య లక్ష్మితో కాశీయాత్ర చేసి గంగా స్నానం చేయాలని బయలుదేరాడు. అప్పటికే అతడి భార్య గర్భిణి, నెలలు నిండుచున్నదైనందువల్ల ఆమె ప్రయాణం చేయజాలని స్థితిలో నుండెను. అప్పటికి కృష్ణ శర్మ తిరుమల ప్రాంతంలోని తొండమాన్ రాజును దర్శించి తనను తాను పరిచయం చేసుకొని తాను యాత్రార్థమై బయలుదేరితిననియు, మధ్యలో భార్య గర్భవతి అయినందున యాత్ర చేయడానికి శక్తి లేక ఉన్నది కాబట్టి తాను తీర్థయాత్ర చేసి తిరిగి వచ్చే వరకు తన రాజగు తొండమానుని రక్షణలో ఉంచి తాము తిరిగి వచ్చిన తరువాత తన భార్యను తీసుకువెడతానని, అంతవరకు తన భార్యను రక్షించి పోషించవలెనని కోరాడు. రాజు సరేనని ఆమెను తన రాణివాసములో నుంచి 6 మాసాలకు సరిపడు స్వయం పాక వస్తువులను ఆమెకిచ్చే ఏర్పాటు చేసి ఆమెను తన అంతఃపురములో నుండమని కోరెను. తీర్థయాత్రలకు పోయిన బ్రాహ్మణుడు పుణ్యక్షేత్రాలన్నీ దర్శించుకొని తిరిగి తొండమానుని వద్ద చేరాడు. రాజుకు తాను తెచ్చిన గంగాజలం సమర్పించి తన భార్య యొక్క క్షేమ సమాచారాన్ని అడిగాడు. రాజు ఆమె మాటయే పూర్తిగా మరచినాడు. అకస్మాత్తుగా తన భార్యను గురించి అడిగిన ఆ బ్రాహ్మణునికి ఏమి సమాధానం చెప్పాలో తోచక అతని భార్యను పిలిచేలోగా బ్రాహ్మణుని స్నాన సంధ్యాదులు భోజనము ముగించి విశ్రాంతి తీసుకురమ్మని కోరాడు. మరుక్షణమే రాజు పరుగు పరుగున వెళ్ళి చూడగా తన రాణి వాసంలో ఆ బ్రాహ్మణికి ఇప్పించిన భోజన సామాగ్రి పూర్తిగా ఖర్చు కాగా రాజు తిరిగి వంట సామాను ఇవ్వనందున ఆ బ్రాహ్మిణి ఉపవాసంతో కృషించి తాను ప్రసవించిన బిడ్డతో సహా మరణించింది. అలా మరణించిన ఆ బ్రాహ్మణుని భార్య ఎముకలను చూచి రాజు విపరీతంగా భయపడ్డాడు.
బ్రాహ్మణ శాపం వల్ల తన వంశనాశనం తప్పదని భయపడిపోయి రాజు ఇక గత్యంతరం లేక పరుగెత్తి వెళ్ళి భగవంతుడైన శ్రీనివాసుని కాళ్లపై పడ్డాడు. శ్రీనివాసుడు పెట్టిన కాల నియమం దాటి ఇలాగా అకాలంలో ఎందుకు వచ్చితివి అని ప్రశ్నించగా రాజు ఆయన పాదాలు పట్టుకుని కన్నీరు మున్నీరుగా విలపించాడు. వచ్చిన పని ఏమని అడిగిన శ్రీనివాసునితో రాజు విలపిస్తూ జరిగిందంతా చెప్పాడు. తనని వంశనాశనం నుంచి రక్షించమని ఏడుస్తూ ప్రార్థించాడు. అప్పుడు శ్రీనివాస ప్రభు రాజుతో, ఓ రాజా, నీవు ఘోరమైన బ్రాహ్మణ హత్య చేశావు. ఈ పాపం నీవు పాదములంటిన కారణంగా నేను అనుభవించవలసి వచ్చింది. నీవిప్పుడు పరిగెత్తుకెళ్ళి మరణించిన ఆ బ్రాహ్మణి ఎముకలు తీసుకురమ్మని ఆజ్ఞాపించెను. రాజు పరుగున వెళ్ళి తన అంతఃపురంలో మరణించిన బ్రాహ్మణి ఎముకలను ప్రోగు చేసి ఒక పట్టు వస్త్రములో చుట్టి పల్లకీలో ఉంచి శ్రీనివాస ప్రభు సన్నిధికి తీసుకువచ్చాడు. శ్రీనివాస భగవానుడు రాజుతో ఆ అస్థికలను తన ఆలయ మహాద్వారం ఎదురుగా కనిపించే అస్థి సరోవరం వద్దకు తీసుకుని వెళ్ళి ఆ ఎముకలను స్నానం చేయించమని ఆజ్ఞాపించాడు. రాజు ఆ అస్థికలను తీసుకొని పోయి స్వామి చెప్పిన సరోవరంలోని నీళ్లను చల్లగా బ్రాహ్మిణి ఆశ్చర్యంగా సజీవమై నిదుర నుండి మేల్కొన్న దాని వలె లేచింది. రాజు శ్రీనివాస ప్రభావమును ఆశ్చర్యపడి స్వామిని అనేక విధముల స్తుతించి పల్లకీలో ఆ బ్రాహ్మణిని తీసుకొని పోయి ఆమె భర్తయగు విప్రునకు సమర్పించెను. ఆ బ్రాహ్మణుడు రాజు తన భార్యను రక్షించినందుకు సంతోషించాడు. భర్తకు ఆమె తన స్వప్న వృత్తాంతమును ఈ విధంగా తెలియచేసింది. తాను వైకుంఠ విమానంలో గరుడునిపై ప్రత్యక్షమైన శ్రీనివాస ప్రభువుని పూజించి తిరిగి బ్రహ్మానంద స్వరూపమైన శ్రీ వెంకటేశ్వరుని విగ్రహం నుండి తాను బయటకు వచ్చినట్లు కలగంటినని చెప్పగా, ఆ బ్రాహ్మణుడు ఆమె యొక్క దివ్యానుభూతులకు ఆశ్చర్యపడి తన యొక్క తీర్థయాత్రల ఫలితముల ఆమెతో పోలిస్తే స్వల్పమని సిగ్గుపడుతూ తెలిపి ఆమె అదృష్టాన్ని ఎంతగానో పొగిడాడు. ఈ విధంగా బ్రాహ్మణుడు సమస్త వేదాంతమును గ్రహించి శ్రీనివాసుని అనుగ్రహంతో ఒక ఆచార్యుని వలె జ్ఞానవంతుడై తన స్వగ్రామమునకు చేరుకున్నాడు.